హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. అండ్ ఎందుకు స్పెషల్ వీడియో అని చెప్తున్నానంటే, చాలామంది మోస్ట్లీ టీనేజ్ అబ్బాయిలకి మీకు ఒక వరం లాంటిదని చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఎగ్జాక్ట్లీ మీరు ఎవరినైనా, I think మీ లైఫ్లో ఎవరైనా క్రష్ ఉన్నట్లయితే, వాళ్ళని ఫస్ట్ టైం మీట్ అవుతున్నట్లయితే, సో వాళ్ళతో మీరు ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి అనేవి కొన్ని టిప్స్ లాగా మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. వీడియో చాలా బాగుంటుంది కాబట్టి మీరు స్టార్టింగ్లో లైక్ చేసినా కూడా తప్పైతే కాదు. బట్ ఇంకొక విషయం ఏమిటి అంటే, ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే కొత్తగా మన వీడియో ఓపెన్ చేసి, అంటే కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు బెల్ ఐకాన్ ఉంటుందండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే, సో దాన్ని కూడా క్లిక్ చేసేసేయండి వెంటనే, ఏమాత్రం లేట్ చేసుకోకుండా, ఎందుకంటే నా వీడియోస్ అంతే ఫాస్ట్గా మీకు వచ్చేస్తాయి అనమాట. బట్ ఈరోజు మరి ఎలా మీ ఫస్ట్ టైం మీ క్రష్తో మీరు ఎలా మాట్లాడాలి అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. ఎందుకంటే మోస్ట్లీ మీ క్రష్తో మీ లవ్ ఏదైతే ఉంటుందో ఎక్సెట్రా అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అన్నా, సక్సెస్ అవ్వాలి అన్నా కూడా నేను చెప్పబోయే టిప్స్ మీకు బాగా హెల్ప్ అవుతాయి. సో ఫస్ట్ టైం ఫస్ట్ మీట్లోనే మంచి ఇంప్రెషన్ కొట్టేయాలి అంటే ఫస్ట్ మీకు ఉండవలసిన the biggest quality ఏంటి అంటే కాన్ఫిడెంట్ అనమాట. కాన్ఫిడెంట్ లెవెల్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఎగ్జాక్ట్లీ మీకు ఉండొచ్చు కొంచెం ఆ ఫియర్ కావచ్చు, టెన్షన్ కావచ్చు ఉంటుందేమో, బట్ అది మీలోనే దాచిపెట్టుకోండి, ఎదుటి వాళ్ళకి కనిపించనీయమాకండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు కాన్ఫిడెంట్ ఇంపార్టెంట్ అంటే, మీరు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో అది క్లియర్గా చెప్పలేరు అనమాట. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్తారంటే ఏదో చెప్పాలి అనే థాట్స్తో చాలా ప్రిపేర్ అవుతారు చాలామంది అబ్బాయిలు. ఆ ముందు రోజు వాళ్ళకి నిద్ర కూడా పట్టదు అనమాట. అండ్ నెక్స్ట్ డే వాళ్ళు మీట్ అవుతున్నారు అంటే ఏం చెప్పాలి, ఎలా మాట్లాడాలి, ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే థాట్స్తో వాళ్ళకి సగం నిద్ర అక్కడే పట్టదు. బట్ ఇక్కడ కాన్ఫిడెంట్ ఇంపార్టెంట్ అని ఎందుకు చెప్తున్నా అంటే, అది లేదు అంటే మీరు ఏది చెప్పాలి అనుకున్నది క్లియర్గా చెప్పలేరు అనమాట. సో అది మీరు అనుకున్నది కాకుండా రివర్స్లో ఇంకొకటి జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీ క్రష్తో ఎప్పుడైనా సరే ఫస్ట్ మాట్లాడాలి అని డిసైడ్ అయినప్పుడు ఏంటంటే కాన్ఫిడెంట్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికి ట్రై చేయండి. మీరు ఏం చెప్పదలుచుకున్నారో ధైర్యంగా చెప్పేసేయండి. నెక్స్ట్ ఏం జరుగుతుందా అనేది మీరు ఆలోచించొద్దు. ఫస్ట్ మీరు చెప్పాలనుకున్నది చెప్తున్నారా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. తర్వాత జరగబోయేది ఏదైనా కానీ అది వదిలేసేయండి. ఎందుకంటే మీరు పర్ఫెక్ట్గా మీరు కాన్ఫిడెంట్ లెవెల్తో మాట్లాడారు అనుకోండి, సో ఆటోమేటిక్గా అది సక్సెసే అవుతుంది, ఫెయిల్యూర్ అయితే అవ్వదు, నైంటీ నైన్ పర్సెంట్ అవ్వదు అనమాట. బట్ ఇంకోటి ఏంటంటే మీరేం మిస్టేక్ చేయట్లేదు టెన్షన్ పడిపోవటానికి, స్ట్రెస్ తీసుకోవటానికి. మీకు నచ్చిన అమ్మాయి, మీరు లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్న అమ్మాయితో మీరు మాట్లాడుతున్నారు కాబట్టి అది మీరు ఏంటంటే నార్మల్గానే కూల్గానే మాట్లాడండి. ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేసేయండి. ఖచ్చితంగా మీ క్రష్తో మీకున్న లవ్ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి గ్రూమింగ్ అనమాట. గ్రూమింగ్ ఎంత ఇంపార్టెంట్ అంటే, మీరు ఏది చెప్పాలి అనుకున్నా కూడాను మీరు గ్రూమింగ్ పర్ఫెక్ట్గా లేదనుకోండి, కొంతవరకు అక్కడ డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే గ్రూమింగ్ అంటే ఏంటి అనుకుంటారేమో, మీరు మంచిగా నీట్గా రెడీ అవ్వటం, మంచి డ్రెస్సింగ్, మంచి హెయిర్ స్టైల్ అనేది కామన్గా మెయింటైన్ చేయాల్సిందే అనమాట, తప్పేం కాదు అది. బట్ ఎందుకంటే ఫస్ట్ ఇంప్రెషన్లోనే ఒక మంచి లుక్ క్రియేట్ అవ్వాలి అన్న, I mean best అని అనిపించుకోవాలి అంటే మాత్రం గ్రూమింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకోసం మీరేం పెద్ద పెద్దగా ఖర్చు పెట్టేసి పెద్ద పెద్ద హెయిర్ స్టైల్స్ చేయించుకోండి, మంచి బ్రాండెడ్గా ఉన్న బట్టలు వేసుకోండి అని కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ఉన్న దాంట్లో అయినా సరే ఎక్కువగా ఏంటంటే అనుకుంటారు కానీ డ్రెస్సింగ్ చాలా ఇంపార్టెంట్, చాలా మంచిగా ఉండాలి, కాస్ట్లీ బట్టలు వేసుకోవాలి అనుకుంటారేమో, బట్ అస్సలు కానే కాదనమాట. బట్ మన స్కిన్కి I mean ఏమంటారు, మన బాడీకి తగినట్లుగా మన డ్రెస్సింగ్ అనేది ఉండాలి, పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా ఉండాలన్నమాట. అది కాస్ట్లీనా కాదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. యాక్చువల్లీ మీరు ఫస్ట్ మీట్లో సింపుల్ అవుట్ఫిట్ వేసుకుంటేనే చాలా మంచిగా కనిపిస్తారనమాట. కావాలంటే ట్రై చేసి చూడండి. వైట్ అండ్ బ్లాక్ ప్రిఫర్ చేస్తూ ఉండండి బాయ్స్ మీరు, ఇంప్రెషన్ బాగుంటుంది అనమాట. ఫస్ట్ లుక్లో చూసినప్పుడు ఈ రెండు కలర్స్ అనేవి కొంచెం అట్రాక్ట్ చేస్తుంది అనమాట గర్ల్స్ని. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే హెయిర్ స్టైల్ కూడా మంచిగా మీ ఫేస్ కట్కి సెట్ అయ్యేలాగా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే జిడ్డు మొహంతో వెళ్ళొద్దు, మరీ ఆయిలీ ఆయిలీగా కాకుండా కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని కొంచెం ఆ స్కిన్ కేర్ టిప్స్ చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో అవి కొంచెం ఫాలో అయిపోయి వెళ్ళండి. సో ఖచ్చితంగా మీకు అంటే మనం కొంచెం బాగున్నాము అని ఒక కాన్ఫిడెంట్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా అది ఎదుటి వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు, కాన్ఫిడెంట్ ఉన్నారు, మంచిగా ఉన్నారు అనేది ఎప్పుడైతే వాళ్ళకి అనిపిస్తుందో అక్కడ మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ మార్కులు పడే ఛాన్స్ అయితే ఉంటుంది అమ్మాయి దృష్టిలో. అండ్ ఫైనలీ ప్రాపర్ డ్రెస్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా చెక్ చేసేసుకోండి. అండ్ దాంతోపాటుగా థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే టాకింగ్ స్టైల్ అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే థాట్స్ కూడా వస్తూ ఉంటాయి కదా. బట్ ఇక్కడ మీరు ఏం స్టార్ట్ చేయాలి మీ మాటల్లో అంటే ఫస్ట్ కాంప్లిమెంట్తో స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీరు మీ గర్ల్ ఫ్రెండ్ మీట్ అవుతున్నప్పుడు మీ క్రష్ కదా, సో ఎగ్జాక్ట్లీ మీకు కొన్ని చూడగానే మీకు ఏదో ఒకటి నచ్చుతుంది వాళ్ళల్లో. I think వాళ్ళ కళ్ళు నచ్చాయనో, లేకపోతే వాళ్ళ హెయిర్ స్టైల్ నచ్చిందనో, వాళ్ళు వేసుకున్న బ్యాంగిల్స్ నచ్చాయనో, డ్రెస్సింగ్ బాగుందనో, ఏదో ఒక కాంప్లిమెంట్తో స్టార్ట్ చేసేసేయండి. పాజిటివ్గా అంటే మీ కన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట అక్కడి నుంచి కూడాను. అస్సలు హడావిడి మొహమాటం అనేది తీసుకోవద్దు. సో మీకు మేబీ మీ గర్ల్ ఫ్రెండ్ ఏదైనా నచ్చితే అది ఓపెన్గా తనకి చెప్పేసేయండి. సో ఆ విధంగా మీరు జెన్యున్గా తనకు ఒక మంచి కాంప్లిమెంట్ ఇవ్వచ్చు. యాక్చువల్లీ నీ హెయిర్ వల్ల నీకు కొంచెం అందం పెరిగింది, నీ డ్రెస్సింగ్ వల్ల మరింత బాగున్నావు అని కానీ ఇలా చెప్పొచ్చు అనమాట. బట్ మంచిగా కాన్ఫిడెంట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేసేయండి, అంతేగాని కావాలని ఏదో షో చేయాలని మాత్రం ట్రై చేయొద్దు. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు చేసే మిస్టేక్ అనమాట ఇక్కడ. I mean అమ్మాయిల దగ్గర ఏదో చేద్దాం అనుకుంటారు హీరో అవ్వాలనే థాట్స్తో, కానీ బట్ అక్కడ జీరో అవ్వాల్సి వస్తుంది అనమాట. సో గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటి అంటే మీరు మీ క్రష్తో మాట్లాడిన తర్వాత అంతటితో స్టాప్ చేయొద్దు. అంటే ఎలా ఉంటుందంటే ఒకసారి మీరు అలా మాట్లాడి కొంచెం ఎక్కువ గ్యాప్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలి, మళ్ళీ మళ్ళీ వాళ్ళని మీట్ అవుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి మీరు చాలా ఇంపార్టెంట్ అని, వాళ్ళకి మీరే లైఫ్ అని, అలాగే మీరు తనని చాలా ఎక్కువ ఇష్టపడుతున్నారు అనేది వాళ్ళకి తెలిసే వరకు వాళ్ళని అసలు వదలొద్దు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది. బట్ అది తెలియాలి అంటే వన్స్ అయిపోదు అనమాట. ఒక్కసారి ఏదో మాట్లాడాము, ఒక్కసారి ఏదో మీట్ అయిపోయాము అంటే అందరితో అవ్వదు కదా. బట్ ఖచ్చితంగా మీరేంటి అనేది కూడా వాళ్ళకి తెలియాలి అన్నా, మీకు వాళ్ళు అంటే మీ లవ్ క్రష్ సంథింగ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అన్నా కూడాను, బట్ మళ్ళీ మళ్ళీ మీ కన్వర్జేషన్ అనేది రిపీట్ అవుతూనే ఉండాలన్నమాట. అండ్ ఫైనల్గా వచ్చేసి మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా మీ బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తారు గర్ల్స్, ఇది మీకు తెలీదు, బట్ అది ఇంపార్టెంట్. అండ్ మాట్లాడుతున్నప్పుడు కూడా కొంచెం ఫన్నీగా మాట్లాడు, అంటే కన్వర్జేషన్ అనేది మరీ సీరియస్గా కాకుండా, యాక్చువల్లీ మరీ మూడీగా కాకుండా కొంచెం ఫన్ వేలో వెళ్ళేలాగా చూసుకోండి. అంటే మీరు మాట్లాడుతున్న మధ్య మధ్యలో కొంచెం అమ్మాయిని నవ్విస్తూ మీరు ఒక స్మైలింగ్ ఫేస్తో మాట్లాడుతూ ఉండటం వల్ల కూడాను కొంచెం మీకు మోస్ట్లీ అక్కడ సక్సెస్ ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ట్రై చేసి చూడండి. ఇవన్నమాట మెయిన్గా కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అండ్ మీ క్రష్తో ఫస్ట్ టైం మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి అనేది అయితే ఇవి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయని అయితే నేను అనుకుంటున్నాను. బట్ మీకేమాత్రం ఈ వీడియో హెల్ప్ అయిందని అనిపిస్తే ఒక లైక్, కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.